Hi friends, welcome to my channel. అమర్ ఇంటికి రాగానే బాగి అమర్తో ఇలా అంటుంటుంది, ఒక్క 5 మినిట్స్ అండి, ఇప్పుడే మీకు పాలు తీసుకొస్తాను అని అంటూ కిచెన్లోకి వెళ్ళబోతూ ఉండగా అమర్ బాగీ చేయిని పట్టుకొని ఆపేస్తాడు. మెల్లిగా అమర్ బాగి భుజాలని పట్టుకొని ఒక చైర్ లాగి అక్కడ చైర్లో కూర్చోబెడతాడు డైనింగ్ టేబుల్ దగ్గర. ఇక అలా చూస్తూ ఉండిపోతుంది బాగి అమర్ని. ఇక అమర్ ఇలా అంటుంటాడు, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుండి కాళ్ళకి చక్రాలు తగిలించుకున్నట్టు రోజంతా తిరుగుతూనే ఉంటావు అని అమర్ అనగానే ఒక్కసారిగా రోజంతా తను చేసే పనులన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది బాగి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, పిల్లల లంచ్ క్యారియర్, పెద్దవాళ్ళ పనులు అన్నీ అన్నీ గుర్తు తెచ్చుకొని చిరునవ్వు నవ్వేస్తుంది బాగి. ఇక అమర్ ఇలా అంటుంటాడు, ఇలా రోజంతా నువ్వు పని చేస్తుంటే నీకు అలుపు రాదేమో కానీ చూసే నాకు మాత్రం చాలా కష్టంగా ఉంది, అందుకనే నీకు పని తగ్గించాలని చూస్తున్నాను అని అమర్ అనగానే ఏ విధంగా అండి అని అనేస్తుంది బాగి. అందుకని వంట పనికి, అమ్మా నాన్నలని చూసుకోవడానికి పిల్లలకి ఒక కేర్ టేకర్ని పెడదామని చూస్తున్నాను, అందుకోసం పేపర్లో యాడ్ ఇయ్యమని రాథోడ్కి చెప్దామని అనుకుంటున్నాను అని అమర్ అనగానే పేపర్ యాడా? పేపర్ యాడ్ ఈ రోజుల్లో ఎవరు చూస్తారండి అని అడిగేస్తుంది బాగి. అదే టైంలో కేర్ టేకర్ జాబ్స్ కోసం అనామిక పేపర్ యాడ్ చూస్తూ ఉంటుంది. ఈ పేపర్ యాడ్ ద్వారా పిల్లలకి కేర్ టేకర్ల అనామిక అమర్ ఇంటికి చేరుతుందా? అనామికని చూశాక ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఏంటి? బాగి పక్కింటక్క అని పిలుస్తుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.